హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికైతే హ్యాపీ పొంగల్. అండ్ అయితే ఇవాళ అయితే హ్యాపీ భోగి అండి. ఇంకా భోగి రోజు అయితే మంచిగా ముగ్గు వేసి ముగ్గులో అయితే భోగి మంటలు పెట్టారు, పెట్టి డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. సో చాలా బాగా వేస్తున్నారు కదా. సో ఇదైతే అయిపోయాక మేమైతే మా ఇంట్లో వేసుకున్నాము. వీళ్ళు ఇలాగ డ్యాన్స్ బాగా చేస్తున్నారని వీడియో అయితే తీశాను. చాలా బాగా వేశారు కదా. సో అందరు కలిసి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట అసలు భోగి అనేది. సో అందరికైతే ఇంకొకసారి భోగి శుభాకాంక్షలు అండి. సో మేమైతే ఎలా చేసుకున్నామో చూసేద్దాం. అంటే మా ఇంట్లో వరకే, ఎవరైనా ఎవరి పండుగ వాళ్ళు వాళ్ళ ఇంట్లో వరకే చేసుకుంటారు అనుకోండి. సో ఇప్పుడైతే మనం చూసేద్దాం.
సౌండ్లు వస్తున్నాయి.
కర్ర.
ఇది పెన్షన్ కాడే కదా మీరు అనేది. వస్తాయి చూడండి, పండగ అయిపోయినాక వస్తాయి. మొన్ననే కొట్టిరు. అది కొంచెం పెన్షన్ పెరిగినాయి కాబట్టి కొత్త రా నిలబెట్టి కొట్టాలి. అటు కూడా కొత్త పిండి పిండి అయితే. వచ్చిందా?
మేమైతే 5కి లేచి భోగి మంటలు అయితే మా ఇంట్లో వేసుకున్నామండి. వేసుకొని ఇంకా ఏమంటారు, అక్కడ గడ్డి ఉంటే గడ్డి అయితే బాగా మండుద్దని అది గిట్ట కొంచెం వేసి కర్రలు వేసి అయితే భోగి మంట వేసుకున్నాము. చూద్దాం.
Happy Bhogi to all my friends. Happy Bhogi అని చెప్పాను. కొన్ని కర్రలు ఇంత నిప్పు అంటుకుంటే ఆగకుండా అంతే. Happy Bhogi, happy Bhogi my my.
Happy Bhogi.
కలకుండా క్లారిటీ క్లారిటీ కాదు, కళ్ళు అయితే చెప్పు. అయ్యేటి కుక్కలు కట్టెలు ఎరగకుండా. ఆయన ముఖ తగ్గిస్తాడుగా, ఆయన ముఖ తగ్గిస్తాడు. సూపర్. అయ్యో, ఆయన ముఖ అయిపోయింది పానం.
సో ముగ్గులు అయితే అయిపోయాయి, భోగి మంటలు ముగ్గులు అయిపోయాయి, స్నానాలు అయితే చేసేసాము. సో టుడే అయితే భోగి రోజు అయితే నువ్వుల రొట్టె ఇంకా చిక్కుడుకాయ కూర అయితే చేసుకున్నామండి. అవే చేసుకొని తింటాం మేము భోగి రోజు. ఇంకా సంక్రాంతి రోజు పులగ వండుతాం అనమాట. సో అవి వండుకొని అయితే తినేసాము. ఇవాళ అయితే కారసుట్లు పిండి వంటలు చేసుకుందామని కారసుట్లు చేసుకుందామని చేసుకుంటున్నాం అనమాట.
కాలు నీది
సో వాటిని ఎలా చేసుకున్నాం అనేది ప్రిపేరింగ్ చూపిస్తున్నాను, చూసేయండి.
నువ్వే నీ కాలు చాలా చాలే, వాళ్ళ దాంట్లో ఎక్కువ అసలు సరిపోదా? సరిపోతుంది. అవుపిస్తుంది. అలా చూస్తున్నావా? అల్లం పేస్ట్ నీళ్ళు చూపి చూడు సరిగ్గా చూస్తూ అవుపిస్తుంది. అలా నన్ను చూస్తుంది.
ఇప్పుడు వీడియో బాగా వస్తుంది, పొద్దున రాలే.
ఇది ఇలా మూవీలో వీడియో కాదు, వీడియో దాంట్లో ఇటే కాదు, చూడు వీడియో దాంట్లో ఇటే గిన్నె చూపి గిన్నె నీళ్ళు కొంచెం వస్తే కాదంటే
ఎంత అయిపోతుంది? ఇది కొద్దిగా ఉంది కదా.
నీళ్ళు సరిపోలే.
ఇది సరిపోతుందా? ఇక్కడ కొంచెం నీళ్ళు పోసుకొస్తాను. ఎక్కువ ఉందంటే అలా ఎక్కుతుంది, రాదు, పడదు ఇక.
ఆహా, సన్న కారపూసలు రావని ఇప్పుడు నాకెళ్ళి చూపేది ఒక దశ. ఇప్పుడైతే కారపూసలు చేసుకుంటాం సంక్రాంతికి. ఇప్పుడు అవి ఎలా చేయాలో చూద్దాం. ఇవి సన్న కారపూస. దీంట్లో ఓన్లీ కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వాటర్లో కలిపి అవి వేయాలి. ఎందుకంటే ఇంకేది కొంచెం ఎక్కువ సన్న కారపూస కదా దిగదు. అందుకోసమని పప్పు కేజీ అనుకోండి, కేజీ బియ్యం పోసుకుంటే చాలా బాగా వస్తాయి కర్రు కర్రు అనుకుంటూ. అది కేజీ శనగపప్పు, కేజీ కంట్రోల్ బియ్యం. ఓకే, దానికి సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం వేసుకొని జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వాటర్లో కలిపి పోసుకోవాలి అంతే. ఇంతే. ఇప్పుడు మనం కట్సులు చేసుకుందాం.
చాలా ఉంది. పిసకడం అంటే కొంచెం కష్టంతో కూడిన పని. మనం అనవసరంగా ఎందులో ఏలు పెట్టామనిపిస్తుంది. మనం అనవసరంగా ఎందులో ఏలు పెట్టామనిపిస్తుంది. సో ఈ మిగతా బాధ్యతని ఇంకొకరికి అప్పగిద్దామా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు మనం ఇందులో చేతిని క్లీన్గా కడిగేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ బాధ్యత ఇంకొకరికి అప్పగిద్దాం.
అలా వీడియో ఎడిటింగ్ అట్లా కూడా ఎడిట్ చేసుకోవచ్చు చెప్పండి అట్లా.
నీళ్ళేనా? చాలా.
ఎక్కువైంది.
ఓకే, మొత్తం కలిపాక చూద్దాం. ఓకే, ఆహాహా, అవును, బొంది పోసేది. అప్పుడు లడ్డు చేసేది మీరు.
ఇదే చిన్న గుడి. ఎవరిదో ఎవరో పోసినట్టే.
అలా మొత్తం.
సెల్లు ఏమదిరా?
వంట చల్లారినాక చూడు, ఇది చల్లారినాక చిన్నగా తిప్పింది.
ఇప్పుడు పెడవా చెప్పు.
ఒక పుల్ల పోయిందనుకో అది లెక్క కాదు, నా మొఖం పోయిందనుకో అది లెక్క. పోతే పోయింది. దేనికి సీరియస్.
అలా నీళ్ళునే ఇది తెల్ల
మంచం తీసే బెటర్ ఏమో. ఆ?
దాని మంచం ఆ సినిమా వచ్చిందిరా నాయన.
తెల్లగా ఉంది ఇది.
కాదు, మంచానికి గలీజ్గా జిడ్డు పట్టదత్తమ్మా.
ఇప్పుడు
ఇక్కడ సరిపోయి పెట్టినట్టయితే
కొందరు దాని దరిద్రం బాగానే ఉంది కానీ
దాని కూడా సరిపిస్తుందా? మీ దగ్గర బండ మీద వద్దు.
ఆ బండ మీద పెడతావా? లేకపోతే
ఫ్రీడమ్.
కావాలి వాడద్దు. చూడు తెల్లగా ఎట్లుందా చూడు, ఎట్లుందా నూనె చూడు, మొత్తం మొత్తం.
స్టార్ట్. ఏ మహేష్కి.
సరే పోతుంది, ఇది పక్కన పోయి పక్క పోతుంది.
అలా ఒకటి.
గట్టి పడుతుందా?
ఏ వస్తాయి ఒకటి ఒకటి కిచెన్లో ఇదంతా పోసుకోవాలి ఇప్పుడు.
ఇంతంతా ఈ దిష్టికి.
దీన్ని పెట్టలే కదా, దీనికి మూత పెట్టకపోతే
మీ అంకమ్మకి రకాల పిచ్చికేనా ఏమున్నారా అది ఉంది కాదు కాదు.
ఇంకొక ముద్ద, మూడు ముద్దలు.
కొద్దిగా పలక చేతి కానీ ముద్దలేదు.
పాడికి ఎట్లా చేస్తాను?
అల్లనే వేసిన.
సన్నది తారీఖు పెట్టి పెట్టుకుంది.
ఆహా, అదే కావాలి, అదే కావాలి.
ఇదా?
ఆ.
ఏ ఏ కొంచెం చెప్తున్నా.
ఇది ఆడొస్తే రాదురా నాయన.
ఆ, అదే అదే ఫస్ట్ చూద్దాం.
అది రావాలంటే
రాదంటే ఇది రాదు, ఎట్లా చెప్పింది.
సరే, లావు పెట్టు, అందుకోసం నీకు రెండు తెచ్చిన వంట.
అమ్మో,
అది పిండి పడుతుంది.
దాన్ని సీరియల్ కొట్టి పెద్ద చేయొచ్చు కొంచెం.
సీరా కొట్టాలి మరి. అది కొట్టింది, ఇది కొట్టే ఉండేది.
సరే.
గంట గంట గంట.
నేను చదివి తెలియదు, మర్చిపోతున్నా. నాది నాది ఓకే.
వీళ్ళు పిచ్చోళ్ళకి అసలు.
నాన్నది. అది.
అవుతుందా?
ఇప్పుడు రికార్డ్ అవుతుంది. అంతా నల్లగా వస్తుంది.
చూపి. మూవీ లేకపోతే. ఏంలే, అదొకటి అదే పొగొస్తుంది నూనె. ఇదేం రావట్లేదు.
ఫస్ట్ నొక్కునానా?
ఈడ నొక్కాలా?
అది ఎందుకు నొక్కున్నా? అయ్యే నొక్కునానా? అదే వస్తుంది.
చిన్నగా చిన్నగా ఒక్కసారి ఉరకకు, ఉరకకే పడని.
ఉడకట్లేదు అసమా.
కొంచెం తాగుపోయి అతకపోని.
చిన్న పోరగడ ఎరకపోయినట్టు ఉంది అది.
అంటే కొంచెం కొంచెం పోయి మంచి పోయి తాగుపోయి అతకపోని.
చిన్న పోరగడ ఎరకపోయినట్టు ఉంది అది.
అంటే కొంచెం కొంచెం పోయి మంచి పోయి.
ఒకటేసారి వత్తుతారా?
పోయి.
ఒకటేసారి వత్తుతారా?
పోయి.
వాగులో వంపలో ఆ చేలలో ఈ మూలలో, వాగులో వంపులో ఆ చేలలో పదకుండా నేను భూమి తల్లి సాక్షి ఉండాలి. శివుడే నేను చూసి.
ఇదేం కాదు, ఇది ఒత్తుకుంటూ పోతుంది మళ్ళీ.
ఇక్కడ వస్తావా? నీ పోయినా మనకి పెట్టవా?
నేనే కోసం.
కొద్ది పెట్టి.
కొంచెం.
ఇగో రెండు పనులు చేయాలంటే సంకనాకు ఒకటి పోవాలి కదా.
కష్టపడి చేసిందమ్మా.
మరంతే ఇరుగులు ఇది చూపుతుంది రావకపోతే.
పెద్ద పండు అయితే దీని సెట్ అయింది నాకు తెలిసి. ఇప్పుడు కొంచెం పిండి మిగులుతుంది, దాంతో పకోడీ వేసుకుందాం. Okay friends.
ఏ మార్కులు.
తిప్పినా తిప్పినా.
అర్థమేనా?
పిస్తా మళ్ళీ బిస్కెట్ అయిపోయేదానికి ఎందుకు చేస్తున్నావు?
పిస్తాం కదా, అది పిస్తే అదే పోతుంది కదా.
జీలకర్ర.
ఇప్పుడు ఏమంటారు?
ఇంత పొడుగు.
పొడుగు వేయలేదే.
ఏం ఇంతమంది ఇంతమంది పోతారు? ఇలా రెండు అవుతాయి.
నువ్వు తక్కువ కోసం పేరు పెడుతుంది.
ఏంటి చెప్పు.
అట్లుంటేనే మంచిగా.
బెటర్ అసలు అసలు మంచిగానే.
మంచిగా కనపడుతుంది నాయన.
అసలు వంక అంటే ఏంటో కూడా తెలియదు నాకైతే.
నువ్వు కూడా చేయండి అట్లా నాకు.
చూసినావా? అంటనే ఉంది
వంక పెడుతున్నట్టు మన అసలు చేసేది వంక అట్ట అసలు ఏంది పోనీలే అసలు అంటే అమ్మటే. ఆడింది తీయాలి.
ఉన్ని లేక మేము కానీ ఆ గిత్తనేనా? ఏం చక్కగా బాగుంది చుక్కల ఆకాశం. లేదో. తీయనా? పోయి ఇంకా నీట్ అయిపోయింది పకోడీ. ఎమ్మి ఎమ్మి చాలా బాగుంది పకోడీ. కాసలు పిండి మిగిలాక పకోడీ తీసుకుంటాం. Super. Anyway, happy Bhogi. Hi, good morning, happy Sankranti. So మేమైతే మార్నింగ్కి 5కి లేచామండి. సో 5కి లేచి ముగ్గులు వేసాము. ఎందుకంటే ముగ్గులు వేసేసరికి టైం పడుతుంది కదా. ఇంకా నేనైతే నేను ఓన్గా వేయాలంటే 3కి లేవాలి, అదనమాట. సో ఇప్పుడైతే ముగ్గులు కంప్లీట్ చేసుకొని ఇంకా పండుగలకు వెళ్దామా? ఓకే. అవునా? ఐదు నగరా? ఎంతమంది అమ్మాయిలు?
పెడదాం. ఏం కాలేదు, అవి చించి మరి.
ఏంటి రోట్లో దంచుతుంది గోనెటాకు అనుకుంటున్నారా? <laughs> కాదండి, కరివేపాకు. సో గారెలకైతే ప్రిపేర్ చేసింది. పచ్చికారం ఇంకా కరివేపాకు అవన్నీ వేసి నూరి ఇంకా గారెలకు వేస్తారు. గారెలు వేసుకుంటాం అనమాట. మార్నింగ్ సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే పులగం వండి దేవుడికి పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం నుంచి మేమైతే చికెన్ మటన్ తినేస్తాం అనమాట. ఇక్కడ మా అత్తమ్మలు అయితే అలాగే చేసుకుంటారు, ఆ రోజే తినేస్తారు. ఫస్ట్ అయితే నేను గారెలు వేస్తున్నాను. గారెలు వేసేస్తే ఒక పని అయిపోతుందని, మార్నింగ్ ఇవి తినొచ్చు కదా అన్నట్టుగా గారెలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనం గారెలు వేసుకొని చూద్దాం ఎలా ఉంటుందో. పెసరపప్పు గారెలు అండి ఇవైతే. నైట్ నానబెట్టుకొని మంచిగా మార్నింగ్ లేచి రుబ్బుకొని కావాల్సినవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. గారెలు అయితే నాకు భలే ఇష్టం. గారెలు చికెన్ పర్ఫెక్ట్ జోడి అనమాట, సూపర్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ట్రై చేద్దాం వాటిని.
ఏంటిది?
రోజు మీ ఇంట్లోని కాదు, ఆమె పని చేసేది అన్నట్టు. ఉంటే ఇంత సాయం అవ్వు మంచిగా.
గారెలు అవన్నీ చేసేసి నేను స్నానం చేసేసాను అండి. మా అత్తమ్మ పొంగల్ చేసింది. సో దేవునికి అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా వెమ్మటే మటన్ వంతా ఉండగా అవి చేసేద్దాం.
వేయండి అసలు. అడిగిన అట్లా ఎందాక వచ్చింది?
మరి
ఉండంటనా ఇంట్లోనే?
ఎందుకు పోయిండు?
మరి చూస్తుండేగా.
చూసిండు.
ఇప్పుడు వచ్చి అంటుండేగా ఇంట్లో ఉండు అది ఇది అని.
ఇంకొక ఆయన వచ్చి ఉండండి.
చేసే పొత్త నూనెలు మగ్గించినావా? ఏం చేసినావా అట్లా? కింద. సరే, టుడే పూరీలు, చికెన్. మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి అయిపోయిందండి, ఇంకా కనుమ అనమాట. అందరికీ కనుమ శుభాకాంక్షలు గిట్లా. సో ఇప్పుడైతే మేము నిన్నైతే గారెలు, మటన్, చికెన్ తోటి మనం చేసుకున్నాం కదా. టుడే గిట్ట టిఫిన్కి అయితే మేము పూరీలు చేస్తున్నాం, పూరీలు చికెన్ తోటి అనమాట. సో మీరేం చేసుకుంటున్నారైతే, సంక్రాంతి ఎలా జరుపుకున్నారో మాతో షేర్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే పూరి పిండి పిసుకుతున్నాను.
ఇలా లేవు, ఇలా ఉంటాయి. నేను చూపెట్టాను వేరే ఫోన్ ఉంటుంది దానికి, ఎందుకంటే చాలా ఉంటాయి కాబట్టి.
సో పూరీలు చేద్దాం.
ఇది ఉన్నది.
అది ఈడ ఎందుకు ఉంటుంది? మా ఇంటికాడ ఉంటుంది. నువ్వు ఈడ అడిగినావా ఎందుకు?
అది ఎందుకు అటు చేస్తున్నావు? నా సెల్లులో చూసుకుంటున్నాను, అది నల్ల వెళ్ళుకున్నాను.
దయ్యం ఇది. ఉయ్ అని ఇట్లా వస్తుంది.
ఓరే పిల్లలు, అన్ని నేనే చేసి వచ్చిన. మరి లజ్జ చేస్తుందా?
ఇది ఎంత పెద్దగా అప్పడం లేక పెద్దగా చేసిన దీన్ని నేను వంగతే. ఇది పట్లనే అయింది. లడ్డు ఉందా? నేనే ఇది గిట్ట పట్లనే ఉంది. ఏ సంగతి అయింది అడుగు పోతే. ఏ సంగతి అయింది? అటు పోదామా, ఇది చూసుకున్నాం కదా అనుకొని ఫోన్ చేసేది అంటున్నా వదిన వాళ్ళు.
అందరైతే పండగ ఎలా జరుపుకున్నారు? మేమైతే ఇలా జరుపుకున్నామండి. సో సంక్రాంతి అనేది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చాలా బాగా జరిగింది. సో ఇప్పుడైతే నాటుకోడి చికెన్ పూరీలతోటి మనం తిన్నాం. సో అందరికీ ఇంకొకసారి హ్యాపీ సంక్రాంతి అండి. మేమైతే ఇలా జరుపుకున్నాం, మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye friends.